అధికారంలో ఉన్న ప్రభుత్వాల పక్షాన వార్తలు రాయకపోతే జ‌ర్న‌లిస్టుల‌పై దాడులకు పాల్పడడం దుర్మార్గమైన చర్య అని ఆత్మకూరు మున్సిపాలిటీ మాజీ వైస్‌చైర్మ‌న్ సందాని మండిపడ్డారు. అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన జర్నలిస్టుపై జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండిస్తూ నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియాపై దాడులు సరికాదన్నారు. ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుని ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మీడియా కూడా కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాయకుండా ప్రజాపక్షాన వార్తలు రాయాలని కొన్ని మీడియా సంస్థలను ఆయన కోరారు.
క్రితం ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద వైసీపీ కార్యకర్తల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాడి జరిగి రెండు రోజులైనా ఇంతవరకు నిందితుల్ని పట్టుకొని అరెస్ట్ చేయకపోవడం ప్రభుత్వం యొక్క ఉదాసీన వైఖరికి నిదర్శనంగా సిపిఎం పార్టీ భావిస్తాం. అదేవిధంగా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా వార్తలు రాయకుంటే జర్నలిస్టుల మిత్రుల మీద దాడి చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని చెప్పి తెలుపుకుంటున్నాను. గతం టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సాక్షి విలేకరి మీద సాక్షి లైవ్ టెలికాస్ట్ చేసినటువంటి వెహికల్ని ధ్వంసం చేసినటువంటి ఘటనలు కూడా చూశాం. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తొత్తులుగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఏమైనా ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో రాసిందా జర్నలిస్ట్ పనిచేయాలని? ఆ విధంగా లేదు కదా. వాళ్ళ నిజాయితీగా వాళ్ళ వార్తలను వాళ్ళు సేకరించి ప్రజలకు అనుకూలమైనటువంటి వార్తలు రాస్తూ ప్రభుత్వం చేసే తప్పులను ఎండగట్టడమే కదా జర్నలిస్టు బాధ్యత అని సందర్భంగా తెలుపుకుంటున్నాను. అయితే గత కొంతకాలం నుంచి జర్నలిజం మొత్తం కార్పొరేట్ పరం అయిపోయింది. ఈరోజు తెలుగు జర్నలిస్ట్ మీడియా అయితేమి, జాతీయ మీడియా కూడా ఈరోజు కార్పొరేట్ పరం అయిపోయి కార్పొరేట్ల యొక్క పని కోసంగా, కార్పొరేట్ల యొక్క ధనార్జన కోసంగా, కార్పొరేట్ అభివృద్ధి కోసం పనిచేస్తుంది తప్ప ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద, కార్మికులు చేసే పోరాటాల మీద, రైతులు చేసినటువంటి ఉద్యమాల మీద కార్పొరేట్ మీడియా చిన్న చూపు చూస్తూ ఉంది. అందుకని ఈరోజు ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యాన్ని మద్దతు ఇచ్చే వాళ్ళందరూ కూడా దీన్ని దీన్ని ఇటువంటి ఘటనలు చూసి ఎంతో బాధపడుతున్నారు. అందుకని కార్పొరేట్ మీడియా కార్పొరేట్ కనుసరణలు కాకుండా ఈరోజు ఢిల్లీలో రైతులు తీవ్రమైన ఆందోళన చేస్తున్నారు. వాటి మీద పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగిస్తున్నారు, రబ్బర్ బుల్లెట్ ప్రయోగిస్తున్నారు, వాటర్ ఫిరింగులతో కొడుతున్నా కూడా ఈరోజు జాతీయ మీడియాలో ఎక్కడ చూపించడం లేదు. అంటే దీని అర్థం మీడియాని కూడా రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్లో ఉండాల్సిన మీడియాని కూడా, కళాన్ని కూడా కార్పొరేట్ కబ్జా చేసేస్తే ఇంకా ప్రజాస్వామ్యం ఏ విధంగా బతుకుందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. రాబోయే రోజుల్లోనైనా మీడియా తప్పనిసరిగా ప్రజాపక్షం ఉండాలి, కార్మిక పక్షం ఉండాలి, వ్యవసాయ రైతుల పక్షం ఉండి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వం చేసే తప్పుల్ని, ప్రజా కంటక పాలనని ఎండగట్టాల్సిన బాధ్యత జర్నలిజం ఉందని చెప్పి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై రెండేళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రు నివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల ఇరవై ఒకటిన దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.